పెంతెకోస్తు దినమున ఎందుకు ఐదు వందల మంది యేసుప్రభుని చూసినా మరి నూట ఇరవై మందే ఉన్నారు? మొదటి రోజు ఆల్రెడీ ఒక్క రోజుకే ఓపిక నశించి కొంతమంది వెళ్ళిపోయి ఉంటారు. రెండో రోజు కొంతమంది, మూడో రోజు కొంతమంది, నాలుగో రోజు కొంతమంది, ఐదో రోజు కొంతమంది. ఏ ఏమో చెప్పారు కానీ ఏం జరగట్లే కదా. ఆరు ఏడు ఇంకొంతమంది ఏమో సరేలే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పినప్పుడు ఏదైనా అక్కడ హడావుడి కనిపిస్తే మేము వచ్చి జాయిన్ అవుదాం అనుకున్నారేమో కొంతమంది, ప్రిపరేషన్ లేకుండా. వాళ్ళకి ఏమైనా అనౌన్స్మెంట్ వచ్చిందా ముందు, పదో రోజు ఈ సమయానికి మీ పైన నేను పరిశుద్ధాత్మ దింపుతాను అంటే? ఆ మాట ముందుగానే వచ్చి ఉంటే ఏమైంది తెలుసా? ఎవ్వరూ ఉండరు అక్కడ, పది రోజులు ఎవరు వెయిట్ చేయరు. ఆ పదో రోజు ఆ సమయానికి వచ్చి బ్లెస్సింగ్ కావాలనుకుంటారు. ఎంతోమంది ఆ విధంగానే చేస్తారు దేవుడి సన్నిధిని బట్టి. కానీ వాళ్ళు ఏం చేస్తారంట, దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ ఏక మనస్సు ఏకాత్మ కలిగి వేచి ఉన్నారంట. అప్పుడు పదవ దినమని ఏమైంది, హఠాత్తుగా పరిశుద్ధాత్మ శిష్యుల పైన రావడం జరిగింది. ఎంతమంది ఉన్నారంట? నూట ఇరవై మంది. మరి మూడు వందల ఎనభై మంది ఏమయ్యారు? ఎవరికి తెలియదు. ఆయన ఆరోహణం అవడం చూశారు, కానీ ఏమైంది? ఒక్కళ్ళు కూడా లేరు. ఎంత సాడ్ థింగ్. చూసి దేవుడి మాట విని ఏమయ్యారు వాళ్ళు? మిస్ అయిపోయారు. తీర్పు దినమున వాళ్ళు లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది తెలుసా. మనము మనము మనం ఏమి వింటామో, ఏ విషయాలకు అవిధేయత చూపించామో దానికి ఒక లెక్క చెప్పాల్సింది ఉంటుంది.